రైట్, చరిత్రకి శ్రీకారం.
తూర్పుగోదావరి జిల్లా ముమ్మిడివరం మండలం చిన్న కొత్తలంక గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పొత్తూరి ఉమారాణి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ నేరుగా ఇంటికి వెళ్లి సర్పంచ్ అభ్యర్థి పొత్తూరి తిరుమల వెంకటేశ్వర వర్మ సతీమణి పొత్తూరి ఉమారాణిలకు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే పిటివి వర్మ మాట్లాడుతూ, ఈరోజు నా సతీమణి ఉమారాణిని చిన్న కొత్తలంక గ్రామ సర్పంచ్ పదవి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది అన్నారు. కొత్తలంక గ్రామస్తులకు, పిల్లలకు, పెద్దలకు, వైఎస్సార్సీపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ఎంతో రుణపడి ఉంటానని తెలిపారు. అలాగే చిన్న కొత్తలంక గ్రామస్తులు నాపై పెట్టినటువంటి నమ్మకాన్ని నా పదవీకాలం పూర్తయ్యేంతవరకు సాయశక్తుల నా బాధ్యత నిర్వహిస్తాను అన్నారు. గ్రామంలో ఉన్నటువంటి రోడ్ల సమస్యలు, మంచినీటి సదుపాయం ఏమైనా ఇబ్బందులు ఉన్నా మన శాసనసభ్యులు పివి సతీష్ కుమార్ గారి సహాయంతో నిర్వహిస్తానని తెలిపారు. అనంతరం గ్రామస్తులు సర్పంచ్ ఉమారాణికి పూలమాలలతో హారతులు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అనేక మంది చిన్న కొత్తలంక గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి అయ్యా. చాలా పని ఉన్నది ఇప్పుడు గోపాలకృష్ణ.
అభివృద్ధి చేసి చెప్పాలి అది. అది వెనకాల ఉంది ఎదర పంపు.